ఉత్సవంలా జరుగుతుందండి లడ్డు వేలం. ఏటికేడు ఆదరణ పెరుగుతోంది తప్ప తగ్గుతూ రాలేదు. ఆ పాడుకున్న వ్యక్తి కూడా తర్వాత ఆయన అంచెలంచెలుగా ఎదగడం ఇది ఒక సెంటిమెంట్ గాను మహిమాన్వితంగాను కూడా తయారైంది. సో ఆ బాలాపూర్ లడ్డు మీద ప్రతి ఒక్కరికి కూడా ఆసక్తి. ఆ రోజు అసలు ఇంత ప్రసాదం దొరికినా చాలు అని అనుకుంటారు. నేను ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఆ బాలాపూర్ లడ్డూను తయారు చేస్తున్న హనీ ఫుడ్స్కే వచ్చామండి. వీరు గత 15 సంవత్సరాలుగా ఆ బాలాపూర్ గణేశుడికి ఆ ప్రసాదాన్ని అందిస్తూ వస్తున్నారండి. ఆ ప్రసాదం కూడా ఎంత నియమ నిష్టలతో తయారు చేస్తారు, అలాగే అందులో ఏమేమి స్పెషల్స్ ఇవన్నీ కూడా మీకు చూపించాలనే నేను మా తమ్ముడు సహకారం తీసుకున్నాను. ఎందుకంటే తను మీడియాలో ఉంటారు, వాళ్ళ మిత్రులు ఆయన. సో నేను ఆయన్నే మీకు పరిచయం చేయబోతున్నానండి. ఇక ఇదంతా కూడా ఆయనతో మాట్లాడుతూ తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి అమ్మ.
ఈయనే ఉమామహేశ్వరరావు గారు.
నమస్తే అండి.
నేను డైరెక్ట్ ఆయన ఫ్యాక్టరీ దగ్గరికి వచ్చేస్తానండి, ఇక్కడ తయారీ ప్లేస్కి. ఆయనతోటి మనం అన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. ముందుగా మిమ్మల్ని కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది.
మీ వీడియోలు కూడా చాలా చూస్తామమ్మా.
Thank you అండి, thank you.
అన్నీ ట్రెడిషనల్గా
Manas
అన్నీ మానస సరోవరు, అన్నీ మంచి ప్రదేశాలు అన్నీ మీరు చెప్తుంటే మేము చూసినా కూడా మళ్ళీ చూడబుద్ధి వస్తుంది.
అవునండి, Thank you అండి, thank you. అంతకంటే ముందు ఏంటంటే అసలు ఈ బాలాపూర్ లడ్డు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇస్తున్నారు, ఏంటి ఇవన్నీ వివరాలు మా సబ్స్క్రైబర్లు చెప్తే బాగుంటుంది. ఎందుకంటే ఇది చాలా ఆసక్తికరమైన విషయం.
ఇది గత 15 సంవత్సరాల నుంచి నేను లడ్డు భక్తి శ్రద్ధలతోటి ఇస్తుంటానండి. నాకు భక్తి తక్కువ, మా ఆవిడకి భక్తి ఎక్కువ. ఆవిడ సలహాతోటి నేను ఇవ్వడం జరుగుతుందండి. ఈ లడ్డు ఫస్ట్ నేను ఇచ్చినప్పుడు ప్లాస్టిక్ బౌల్లో పెట్టి దేవుడి దగ్గర పెట్టి పూజలు చేయడం మొదలెట్టాను. ఆ పూజలు చేసేటప్పుడు నాకు ఒళ్ళు జలదరించింది. ఇదేంటి ఇంత మహిమున్న భగవంతుడికి ప్లాస్టిక్ దాంట్లో ఏంటని నెక్స్ట్ స్టీల్ బౌల్లో పెట్టాం నెక్స్ట్ ఇయర్. ఆ తర్వాత పంచాలోహాలతో చేయించాను. తర్వాత ఇత్తడి, ఇప్పుడు వెండికి వచ్చింది. గత 6 సంవత్సరాలు అనుకుంటా అండి. ఈ వెండి గిన్నెలో 2 కిలోలు వెండి గిన్నెలో పెట్టి మనం ఈ శనగపిండి మేమే ఎండబెట్టి, మేమే మరలో వేయకుండా, కమర్షియల్గా పిండి మరలో వేయకుండా మేమే దంచి, మేము నలుగురు ఐదుగురు మాల ధరించి మండపం వేసి, మీరు చూస్తున్నారు షాప్ బయటే మండపం పెట్టి అక్కడే తయారు చేస్తాం భక్తి శ్రద్ధలతో. ఒక అయ్యగారిని కూడా పెట్టి పొద్దుట సాయంత్రం పూజల అనంతరం ఈ లడ్డూ తయారు చేయడం జరుగుతుందండి. లడ్డు ఎంతో భక్తి శ్రద్ధలతో, అంటే ఈ లడ్డు మీరు చేసినా ఎవరు చేసినా అది చేసినంత వరకే లడ్డు అండి. అది ఆ స్వామివారి చేతిలోకి వెళ్ళేటట్టు ప్రసాదంగా మారుతుంది.
అవును.
అది నాకే ఆశ్చర్యంగా ఉంటుంది. అది చేసినప్పుడు ఇక్కడ ఎవరో ఫోటోలు కూడా దిగరు, మా అబ్బాయి కూడా ముట్టుకోడు. అక్కడికి వెళ్ళితే అందరూ జస్ట్ ఇలా తాకితే చాలా అన్నట్టు ఉంటుంది. ఈ బాలాపూర్ లడ్డు తయారీ మేకింగ్లో మాత్రం చాలా శ్రద్ధ తీసుకుంటామండి. అందులో ఈ శనగపిండి, పాలు, నెయ్యి, మంచి నెయ్యి, అలాగే డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, బాదం, కిస్మిస్, యాలక్కులు, ఇలా సుగంధ ద్రవ్యాలన్నీ వేసి దానికి మంచి రుచి వచ్చేటట్టు చేసి స్వామివారి దగ్గరికి మేము పట్టుకెళ్ళి బాజా భజంత్రులతోటి బాలాపూర్ పట్టుకెళ్ళి చేతిలో పెడతామండి. వాళ్ళు కూడా చాలా ఇదిగా రిసీవ్ చేసుకుని మనల్ని సత్కారాలు చేసి, దీనివల్ల ఏంటంటే నాకు ఒక సంఘంలో గుర్తింపు. అంటే మనిషిగా పుట్టి డబ్బులు సంపాదిస్తామండి, కానీ భగవంతుడు మనకి ఏదో ఒక సేవ చేసుకుని ఇది ఇస్తాడు.
అవును
అలాగే బాలాపూర్ లడ్డు గణేశుడికి లడ్డు చేసే అవకాశం ఇచ్చాడు. ఈ అవకాశం రావడం గొప్ప. ఎందుకంటే ఇలా రావడం అన్నది పూర్వజన్మ సుకృతం.
అవును.
ఎన్నో సంవత్సరాలు ఎన్నో జన్మలో పుణ్యఫలం ఉంటే తప్ప ఇలాంటిది దక్కదని నేను అనుకుంటున్నాను. చాలామంది నాకన్నా గొప్ప వ్యాపారస్తులు ఉన్నారు. వాళ్ళకి ఎవరికి దక్కని ఆ అవకాశం నాకు దక్కిందని నేను చాలా గర్వపడుతుంటాను, ఆనందపడుతుంటాను. అలాగే ఆ ప్రసాదాన్ని కూడా నేను కొన్న స్థలాల్లో, పొలాల్లో, మా వ్యాపార సంస్థలో పెడతానండి. మేమైనా స్థలం కొంటే 1000 రూపాయలు కొన్నది 10,000, 10,000 కొన్నది 1,00,000 రూపాయలు అయిన సందర్భాలు ఉన్నాయి. నాకు వ్యాపార పరంగా కన్నా ఈ స్థలాలు, ఈ పొలాలు కొనడం వల్ల బాగా కలిసి వచ్చింది.
గణేషుడు లడ్డు ప్రసాదం చేయబట్టి అంతేనంటారా?
అంతే అండి, గణేశుడి మహిమ అంతే అండి.
ఎందుకంటే బాలాపూర్ నాకు కూడా ఆయన చెప్తుంటే ఒళ్ళంతా కూడా అలా అనిపించేస్తుందండి భక్తి భావంగా. ఎందుకంటే బాలాపూర్ లడ్డు ఆయన చెప్పినట్టు చూడడమే ఒక అదృష్టం. తాకనివ్వరు. ఆ పాడుకున్న వ్యక్తి కూడా ఎంతో అపురూపంగా తీసుకుని పెడతారు. వాళ్ళు కూడా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిన సంగతి చూసాం. ఈ రోజు మన సబ్స్క్రైబర్లకి మనందరికీ కూడా ఆ వినాయకుడి యొక్క ఆశీస్సులు శుభాలు మనకు కలగాలని అనుకోకుండా ఆయన పరిచయం మా తమ్ముడి ద్వారా దొరకటం, ఇప్పుడు నేను ఆ తయారీ అలాగే అటువంటి ఆ తయారు చేసిన వ్యక్తిని మీకు పరిచయం చేయడం మీకు కూడా అదృష్టం వచ్చినట్టే. మీరు వీడియోని స్కిప్ చేయకండి, ఇంకా మనం చాలా వివరాలు తెలుసుకుందాం. ప్రపంచం అంతా కూడా ఎక్కడున్నా మన తెలుగు వారందరూ కూడా వినాయక చవితి రోజున అంటే నిమజ్జనం రోజున ముఖ్యంగా బాలాపూర్ లడ్డు ఎంతకు వేలానికి వెళ్ళింది, ఎవరు పాడుకున్నారనేది చాలా ఆసక్తిగా కూడా చూస్తారండి. ఇప్పుడు ఈ తయారీ విధానాన్ని చూపించాలని ప్రముఖ ఛానల్స్ అయితే పోటీ పడతాయి ఆయన ఇంటర్వ్యూ కోసం. అలాంటిది అనుకోకుండా మనకి దొరకడం, ఆ లడ్డు తయారీని చూపించమని నేను కూడా ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగిందండి. మీరు కూడా చక్కగా ఆ తయారీ విధానాన్ని, అక్కడ స్వామివారి ప్రసాదాన్ని మీరు కూడా దర్శించుకోండి. ఆ స్వామి ఆశీస్సులు మీ అందరికీ కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా సబ్స్క్రైబర్లకు ఒక్కసారి మేకింగ్ మనం చూపించే అవకాశం ఉంటుందంటారా?
వీక్షించే ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ లడ్డూ తయారీ ఎలాగో నేను మీకు చేసి చూపిస్తాను, చూడండి.
రండి.
అచ్చా, ఓ
ఇవన్నీ గిన్నెలండి, లడ్డూలు కానీ ఇవన్నీ.
అచ్చా, అంటే మనకి బాలాపూరే కాకుండా అందరికీ మీరు తయారు చేసి ఇస్తారు.
అంటే కొనుక్కుంటారు కదా మేడం, ఆర్డర్ ఇస్తారు కదండి.
అదేలేండి, ఆర్డర్ ఇస్తారు. ఆర్డర్ ఇచ్చిన వారందరికీ మీరు ఇస్తారు. వీళ్ళ స్టోర్ నుంచి ఆర్డర్ పెట్టుకుంటారండి అన్ని పందిళ్ళ వాళ్ళు. అన్ని అంటే మీకు చిన్న ప్లేట్లు పెద్ద ప్లేట్లు ఎలా కావాలంటే అలా.
ఓపెన్ చేయండి.
వీళ్ళ బ్రాంచెస్ నెంబర్స్ కూడా ఇస్తానండి నేను. మీరు ఆయా బ్రాంచెస్లో చక్కగా స్వామివారి ప్రసాదాన్ని తీసుకోండి. ఎందుకు చెప్తున్నాను అని అంటే డైరెక్ట్ బాలాపూర్ గణేశుడికే వాళ్ళు ప్రసాదాన్ని పంపిస్తున్నారు. అప్పుడు మీ పందిళ్లలో కూడా వాళ్ళ ప్రసాదమే ఉంటే ఎంత బాగుంటుంది.
చాలా వరకు గణేష్ మండపాలకు మా లడ్డూలు వెళ్తుంటాయి. ఇవన్నీ ఇక్కడే తయారవుతుంటాయి మా పాకశాలలో. చూద్దరిగాని రండి.
ఇది వచ్చి ఇదంతా వర్క్ షాప్ అండి. ఒక్క మాట అచ్చ తెలుగులో చెప్పాలంటే పాకశాల అంతే కదా. మన మాయాబజార్ సినిమాలో అన్ని లడ్డూలు అలా ఘటోత్కచుడు అక్కడ తయారు చేయడం అన్ని తినడం చూస్తాం. నిజంగా ఇది చూస్తే నాకు అలా గుర్తుకొచ్చిందండి. ఇవన్నీ కూడా తయారవుతున్నాయి. ఇది ఒక స్పెషల్ వీడియో నేను మళ్ళీ మీకు అందిస్తాను. స్వామివారికి ప్రసాదం ఇందులో వెళ్తుందండి బాలాపూర్ లడ్డూకి. ఉమామహేశ్వరరావు గారి ఎవరి భగవంతుని కోరుకుంటున్నారంటే భగవంతుడికి ఫస్ట్ అయితే అలా ప్లాస్టిక్ దాంట్లో వెళ్ళినప్పుడు ఆయన మనసుకి నచ్చలేదు. ఆ తర్వాత తన శక్తి కొలిది ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క ఇయర్ పెంచుకుంటూ పెంచుకుంటూ సిల్వర్ దాకా వచ్చారు. భగవంతుడు ఆయనకి ఆశీస్సులను ఇచ్చి బంగారు పాత్రలు ఇవ్వాలని ఆయన కోరిక ఉంది, మనందరం కూడా కోరుకుందామండి. సో అది భగవంతుడికి మనం ఎన్నని ఇవ్వగలం, ఏది ఇచ్చినా అదొక మన తృప్తి అంతే. సో ఇది స్వామి ప్రసాదం పట్టుకోండి ఒకసారి, ఇలా వెళ్తుంది. అలా కాకుండా ప్రతి స్టోర్ లోనూ మీకు ఏ సైజు ఎలా కావాలంటే అలా, మీరు ఎలాంటి మోడల్స్ కావాలనుకుంటే అలా. ఇక్కడ ఇవన్నీ రెడీ ఉన్నాయండి. ఇలా మనకి ఇలా కావాలనుకుంటే ఇలా తీసుకోవచ్చు మీరు ఇత్తల్లో, లేదంటే ప్లాస్టిక్స్ లో మీరు అనుకునే బడ్జెట్ని బట్టి. ఇవన్నీ కూడా ఆయా 5 స్టోర్స్ లో కూడా మనకి హైదరాబాద్ లో ఉన్న 5 స్టోర్స్ లో కూడా స్వామివారికి ఎలా అయితే తయారు చేశారో అలాగే నియమనిష్టలతోటి మడి ఆచారాలతో తయారు చేసిన లడ్డూయే వాళ్ళ స్టోర్లకు వస్తుందండి. సో మీరు మీ అపార్ట్మెంట్లు కానీ మీ పందిళ్లలో కానీ మరి బాలాపూర్ లడ్డు మహిమగలంత లడ్డు కావాలి అని అనుకుంటే మీరు వారి స్టోర్స్ని ఆయన లడ్డూని సమర్పిస్తూ వస్తున్నారు. ఆయనే మన హనీ ఫుడ్స్ తాపేశ్వరం కాజా దేవు ఉమామహేశ్వరరావు గారు, ఆయన సతీమణి వాళ్ళ మనవడు.
రాజరాజేశ్వరి
గత 15 సంవత్సరాలుగా మీరు ఇలా ఇస్తూనే వస్తున్నారు.
అవునండి.
మీ సహాయ సహకారాలు మీ గురించి అనుక్షణం చెప్తానే ఉన్నారండి.
అంటే కుటుంబ సమేతంగా మేము అందరూ కష్టపడి భక్తిపూర్వకంగా సమర్పించుకుంటున్నాం.
సమర్పిస్తాం.
ఆయన ప్రతి అనుక్షణం నుండి ప్రతి ఒక్క మాటలోనూ తన భార్యను తలుస్తూనే ఉన్నారండి. ప్రతి మగాడి విజయం వెనుక స్త్రీ ఉంటుంది అనడానికి ఉదాహరణ మీరు.
అంటే ఆయన సహకారం లేకపోతే మనం ఏం చేయలేము కదా.
అంతే కదండి. 15 సంవత్సరాల నుంచి కూడా మీరు అంటే ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఎలా అని ఆ వివరాలన్నీ కూడా చెప్తారండి. ఏమనిపించింది మొదటి నుంచి ఇప్పటిదాకా మీ సంతోషాన్ని మాకు కూడా షేర్ చేస్తే బాగుంటుంది.
సంతోషం అంటే మాటల్లో చెప్పలేనిదండి ఇది.
అదృష్టం అండి, మాకు అదృష్టం వచ్చిందండి, కలిసి వచ్చింది అదృష్టం.
చాలా అదృష్టం అండి ఇది. మామూలుగా ఇది ఎన్నో పూర్వజన్మ సుకృతం అండి ఇది. నాకన్నా గొప్ప వ్యాపారస్తులు ఉన్నారు కానీ ఈ బాలాపూర్ లడ్డు తయారు చేసి ఇచ్చి అదృష్టం మాకు నా భార్య చేసి పూజలు అవ్వచ్చు.
మాకు దక్కింది, మాకు లభించింది.
ఈ అదృష్టం అన్నది చెప్పలేమండి, మాటలో చెప్పలేమండి. మాకు నైట్ నిద్రే పట్టదు తలుసుకుంటే.
మీరు 15 సంవత్సరాలుగా ఇస్తూ ఉన్నారు కదా, అంటే ఒక్కొక్క సంవత్సరం అలా ఇస్తున్నప్పుడు ఏదైనా ఒక అనుభూతి అనేది మీరు ఎప్పుడైనా అంటే ఇంకా అబ్బా అనే ఒక మంచి అనుభూతి భగవంతుడి దగ్గర నుంచి ఒక మంచి అనుభూతి, మనం ఏదైనా ఒక మంచి కార్యం చేస్తాం, లేకపోతే ఎక్కడికైనా యాత్రకి వెళ్ళి ఒక అనుభూతి అనేది కలుగుతుంది. అలా మీకు ఎప్పుడైనా ఒక మంచి అనుభూతి కలిగింది ఉందా?
అంటే ఇవన్నీ మిరాకిల్ మేడం. మేము అనుకోమండి.
అవును.
మేము ఫస్ట్ అవకాశం వచ్చినట్టు ప్లాస్టిక్ గిన్నెలో పెట్టి మామూలు బూంది ఆయిల్తో చేసి పట్టుకెళ్ళి పెట్టాను. అది కూడా ఇలాంటి దాంట్లో పట్టుకెళ్తే అటు ఇటు కదిలిపోయేది.
స్టీల్ పళ్ళు
ఆ తర్వాత స్టీల్ పళ్ళుల్లో, తర్వాత పంచలోహాలు, ఇత్తడి, ఇప్పుడు వెండి వచ్చింది. ఎప్పటికైనా బంగారంతో చేయాలని నా కోరిక. అంత శక్తి కూడా భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటున్నాను
ఆ భగవంతుడు కల్పించాలండి.
అవునండి, అవునవును. ఆ వినాయకుడికి త్వరలోనే అలా బంగారపు పాత్రలో ప్రసాదాన్ని అందించాలని మనమందరం కూడా కోరుకుందామండి. ఎందుకంటే బాలాపూర్ లడ్డు అంటే చాలా మహా మహిమాన్వితమైన లడ్డు.
అవునండి.
అందరూ కూడా ఏంటంటే ఆ లడ్డు పాడాలని పోటీ పడతారండి.
దీనికి పోటీ పడతారు, పోటీ పడతారు.
అవును.
మేడం. అలాగే ఈ లడ్డూలు మేము లావు బూందితో చేస్తామండి తాపేశ్వరాన్ని.
ఉమ్,
అదే పట్టుకెళ్ళి ఇచ్చేవాళ్ళు. వాళ్ళ కమిటీ వాళ్ళు ఏంటంటే సన్న బూందీ చేయమన్నారు, మన మోతీచూరి లడ్డు.
మోతీచూర్ లడ్డు.
ఉమ్,
కొంతకాలం అది పెట్టాము. ఒక సంవత్సరం నేను ఈ తిరుపతి లడ్డు ఎవరో అమెరికా నుంచి మనకు ఆర్డర్ ఇచ్చారు, సేమ్ తిరుపతి లడ్డులాగా ఉండాలి, అలాగే అప్పాలు చెయ్యాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆర్డర్ ఇచ్చి నేను ఎందుకో రుచి చూస్తే చాలా బాగుంది, ఇలాంటి లడ్డు పెడితే బాగుంటుంది కదా అని నేను వాళ్ళతో చెప్పలేదు, కమిటీ వాళ్ళతోటి.
ఉమ్,
నేను 2-3 రోజుల ముందర వెళ్తాను ఆ మండపం అన్నీ చూడడానికి. వెళ్తే అక్కడ వెంకన్నబాబు సెట్టింగ్ వేసి ఉంది. నేను పట్టుకెళ్ళిన లడ్డు కూడా అన్నమయ్య లడ్డు, తిరుపతి లడ్డు. వాళ్ళందరూ చూసి ఇదేంటిది, నేను వాళ్ళు ఏం చెప్పలేదు ఈ ఫలానా ఫలానా వేస్తామని. అలాగా మిరేకల్గా ఈ లడ్డు సెట్ అయింది. ఇంకా అప్పటి నుంచి ఇదే ఫ్లేవరు ఆనవాయితీగా ఇవ్వడం జరుగుతుందండి. ఇది ఒక మిరాకిల్ నా జీవితంలో. అంటే నేను కూడా ఎప్పటికప్పుడు అనుకునేవాడిని, బాలాపూర్ లడ్డూకి ఒక ఫ్లేవర్ ఉండాలి. అంటే తిరుపతి లడ్డు అనగానే గుర్తుపడతారు, అలాగే అన్నవరం ప్రసాదం అంటే గుర్తుపడతారు, శ్రీశైలం ప్రసాదం అంటే గుర్తుపడతారు.
అవును,
అలాగే మన బాలాపూర్కి ఒక ప్రత్యేకత ఉండాలని రకరకాలు మారుస్తూ ఉంటామండి.
ప్రత్యేకత ఉండాలి.
ఇది సెట్ అయింది ఇన్నాళ్ళకి.
అవును,
అదండి, అదొక మిరాకిల్.
అవును. తర్వాత దీని తయారీలో మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు? ఎన్ని రోజుల ముందు నుంచి తయారు చేస్తారు?
ఆ రోజే చేస్తామండి. కానీ సొంతంగా మేము దంచిన శనగపిండి వాడతాం. మళ్ళీనేమో అదే నెయ్యి ఇవన్నీ కూడా మంచి ఆర్గానిక్ అన్నీ తీసుకుంటామండి.
తీసుకుంటారు.
పప్పు, జీడిపప్పు, బాదం, కిస్మిస్ అన్నీ, పిస్తా, ఇలాచి అన్నీ వేస్తాం.
పిస్తా.
వేసి నేతిలోనే ఫ్రై చేస్తామండి.
చాలా అవునండి, వర్క్ షాప్ లో కూడా చూసాను, చాలా ఏంటంటే హైజెనిక్ గా చాలా జాగ్రత్తగా ప్రసాదాన్ని.
నిష్టగా ప్రసాదం వరకు నిష్టగా చేస్తామండి.
ఒక్క బాలాపూర్ లడ్డు మాత్రమే కాదండి, హనీ ఫుడ్స్ వారికి సంబంధించిన సిటీలో 5 స్టోర్లలో కూడా వినాయక చవితికి అలా పందిట్లో పెట్టే లడ్డూలు స్పెషల్ అండి. అన్నీ అలాగే నియమనిష్టలతోటే తయారవుతున్నాయి. మీరు మీ పందిళ్లలో లేదంటే మీ అపార్ట్మెంట్స్లో ఏదైనా మీరు ప్లాన్ చేసుకోవాలి, లడ్డు కావాలి అని అనుకుంటే మాత్రం ఇప్పుడు మనం అంత పూజా కార్యక్రమం చేస్తాం, 5 రోజులు, 7 రోజులు, 11 రోజులు ఆ స్వామిని నిలుపుకుంటాం, భజనలు చేస్తాం. మరి ప్రసాదం కూడా ఎంత నియమనిష్టలతో తయారవ్వాలంటే, ఇప్పుడు నేను చూసాను వేరే వేరే స్టోర్స్కి వెళ్ళిపోయే లడ్డూలు కూడా సేమ్ అలాగే అదే ప్రాసెస్లో అదే నియమనిష్టలతోటి తయారవుతున్నాయి. మీకు కావాలనుకునేవారు మీ దగ్గరలో ఉన్నవారు ఎవరైనా మీరు ఆ స్టోర్కి వెళ్ళి మీకు ఎంత కేజీ కావాలన్నా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. లేదంటే స్క్రీన్ పై నెంబర్ ఇస్తారు, మీరు లొకేషన్ తీసుకుని కూడా మీరు వెళ్ళి మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకుని తీసుకోవచ్చు. సార్, బాలాపూర్ గురించి నాకు చక్కగా ఆ పేరు గురించి బాగా చెప్పారు. ఓం గం గణపతి నమః. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై.
బాలాపూర్ గురించి మీరు చాలా చక్కగా వర్ణించారు.
మేడం. బాలాపూరు అంటే నా మనసులో నైట్ పడుకున్నప్పుడు నిద్ర పట్టదండి. లడ్డు ఎలా తయారు చేయాలి, దాన్ని ఇంకా కొత్తగా ఎలా చేయాలి.
దగ్గరికి వచ్చి పోతే కొంచెం టెన్షన్
టెన్షన్ కాదు కానండి, తెల్లవారుజామున మెలకువ వస్తుంది.
బాగా భక్తి పరువుగా అందివ్వాలి నీట్గా తయారు చేసి.
ఎలా చేయాలి, ఏ మోడల్ చేయాలని ఆలోచిస్తుంటాను.
ఓ
ఆ ఆలోచన వచ్చినప్పుడు ఈ బాలాపూర్ అన్నది పేరులో ఒక విబ్రేషన్ నాకు అనిపించింది. బాలాపూర్, బా అంటే భాగ్యాలు సిరిలు ఒలికే నొసంగే, లా అంటే లడ్డూ కోసం, పువ్వు అంటే పూజల అనంతరం, రూపాయలు వెచ్చించి, రూ అంటే రూపాయలు వెచ్చించి సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు వీళ్ళందరూ బారులు తీరి ఆక్షన్లో పాల్గొని నెగ్గించుకోవడానికి ఉండే ప్లేస్ అది బాలాపూర్.
ఎంత చక్కగా చెప్పారో చూడండి. బాలాపూర్ గురించి. బా అంటే భోగభాగ్యాలు, భోగభాగ్యాలు నొసగే,
భాగ్యాలు సిరిలు ఒలికే,
భాగ్యాలు సిరులు
భాగ్యాలు సిరులు ఒసగే లడ్డు,
లా అంటే లడ్డు, పువ్వు అంటే పూజల
పూజల అనంతరం
భాగ్యాలు సిరులు ఒసగే లాంటి లడ్డు పూజల అనంతరం,
అనంతరం, రూ అంటే రూపాయలు వెచ్చించి,
పూజల అనంతరం ఈ లడ్డూని పూజల అనంతరం రూపాయలు వెచ్చించి ఎంతో మంది మాకంటే మాకంటూ పోటీ పడతారండి.
రూ అంటే రూపాయలు వెచ్చించి సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు.
ఆ గణేశుడు కూడా అలాగే కరుణిస్తాడు కూడా. అందుకు ప్రత్యక్ష ఉదాహరణే మన ఉమామహేశ్వరరావు గారు.
మహాప్రసాదంగా భావిస్తారు.
నిజంగా
ఇది దక్కిన వాళ్ళు చాలా అదృష్టవంతులు.
అవును.
ఈ ప్రసాదం దక్కి
కేసీఆర్ గారికి వెళ్ళిందండి, జగన్ గారికి వెళ్ళింది,
మీరు ప్రసాదం దక్కిన వాళ్ళంటే ఇంతవరకు మనం వీడియోలోనే టీవీలోనే చూసి సంతోషపడ్డామండి. ఇవాళ మన సబ్స్క్రైబర్స్ కి సార్ కలిగించిన అదృష్టం ఏంటంటే ఆ తయారీ విధానాన్ని మీరందరూ ఇప్పుడు మానస సరోవర్ ఎలా అయితే ఇంట్లో కూర్చుని దర్శనం చేసుకున్నారో, ఇప్పుడు ఆ పరమేశ్వరుడు కుమారుడు వినాయకుడిని కూడా చక్కగా ఈ ప్రసాదాన్ని మీరు ఇంట్లో కూర్చుని చూసుకుని చక్కగా నమస్కరించుకోవచ్చండి. నాకు తెలిసి ఇలాంటి అదృష్టం ఎవ్వరికీ దక్కదు. మనకి ఇంతటి అదృష్టాన్ని కలగజేసిన నా తమ్ముడికి ముందుగా నేను thanks చెప్పాలి. అడిగిన వెంటనే ఒప్పుకున్నందుకు మనం దేవు ఉమామహేశ్వరరావు గారికి. ఎందుకంటే ఆయన కోసం పెద్ద పెద్ద ఛానల్స్ అన్ని, పెద్ద పెద్ద రిపోర్టర్లు నా ఎదురుగుండానే అన్ని ఛానల్ వాళ్ళు కూడా ఫోన్లు చేస్తున్నారు. అంత బిజీ టైంలో వాళ్ళు ఇలా దీక్షతో తయారు చేస్తారని చెప్పాను కదా, ఆ సమయాన్ని మనకిచ్చారండి. నిజంగా మన సబ్స్క్రైబర్లు చేసుకున్న పుణ్యం అనే నేను అంటాను. నాకైతే ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయాను. ఎప్పుడు దూరంగా చూడడమే మేడం, టీవీల్లో వాటిలో చూడడమే. ఇలా మీ దంపతులు ఇద్దరితోటి చక్కగా ఆది దంపతుల్లాగా పార్వతీ పరమేశ్వరులాగా.
పార్వతి పరమేశ్వర్ లాగా.
పేరు కూడా అదే, ఉమామహేశ్వరరావు.
పేర్లు కూడా రాజరాజేశ్వరి.
మీ పేరు మేడం? అయ్య బాబా, ఇదేంటి నిజంగా నేను సరదాగా అన్నాను, నిజంగా వాళ్ళిద్దరి పేర్లు అవే. ఉమామహేశ్వరరావు గారు, రాజరాజేశ్వరి. నిజంగా ఆది దంపతులు వాళ్ళ అబ్బాయి కోసం లడ్డూని తయారు చేశారండి. నిజంగా భగవంతుడు గొప్పవాడు. ఎవరి చేత ఏం చేయించుకోవాలో ఎప్పుడు జరగాలో ఆయనే నిర్ణయిస్తారు.
మన చేతిలో ఏముండదండి, అంతా ఆ భగవంతుడి దయ.
అంతేనండి. అవునా?
మేడం, ఇది ఈ బాలాపూర్ గణేష్ మాకు బాగా సెంటిమెంట్ అంటే మాకు ఇలవేల్పు. ఇంకా మా కుటుంబానికి, మా వంశం ఉన్నంత వరకు, మా వ్యాపార సంస్థలు ఉన్నంత వరకు
మా తర్వాత మా పిల్లలు కూడా
మా మా దేవోరు కుటుంబం ఉన్నంత వరకు మేము ఈ లడ్డు ఇవ్వాలని నా కోరిక.
రీసెంట్ గా గణపతి రూపంలో మనవడు కూడా పుట్టాడు.
అదే కదా విచిత్రంగా ఉందండి నిజంగా కూడా. అది భగవంతుడి ఆశీస్సులండి. అది ఎవరి చేత ఎలా నిర్దేశించబడుతుంది అనేది మనం చెప్పలేము. స్వామివారికి లడ్డు తయారైపోయిందండి. బాలాపూర్ లడ్డూని మన సబ్స్క్రైబర్ల కోసం చక్కగా ఇది ఇప్పుడు స్వామివారి దగ్గరికి పెడుతుందండి. ఆ తర్వాత మహాప్రసాదంగా మారి నిమజ్జనం రోజున పోటీ పడతారండి.
ఆ పోటీలో మేడం నన్ను కూడా పిలిచి సత్కరిస్తారు. వాళ్ళ మధ్యలో నేను నిలబడతాను.
ఓ
నిలబడినప్పుడు నాకు అక్కడ ఆ ఆక్షన్ అప్పుడు నాకు రోమాలు నిక్కబొడుస్తాయి. అంత ఆనందంగా, అంత కోలాహలంగా అక్కడ ఇసకేస్తే రాలనంత జనం ఉంటారు మేడల మీద, మిద్దెల మీద.
అదృష్టం అండి నిజంగా అది. సో ఇలాంటి మహద్భాగ్యం మనందరికీ కలగడం కూడా చాలా సంతోషం అండి. ఇప్పుడు ప్రసాదం రెడీ అయిపోయింది, చక్కటి మహాప్రసాదం రెడీ అయిపోయిందండి. ఇలా దర్శించుకోగలగడం మన అందరి అదృష్టము. మరి చివరిగా సార్, మీరు ఏం కోరుకుంటున్నారు భగవంతుణ్ణి?
మేడం భగవంతుడు నాకు అన్నీ ఇచ్చాడండి. నేను కోరుకునేది ఏంటంటే ప్రపంచం గురించి, మానవాళి గురించి, మన వాళ్ళ గురించి, మన వాళ్ళు తెలుగు వాళ్ళు అమెరికాలో ఉన్నా ఎక్కడున్నా అందరూ బాగుండాలి. ఈ కరోనాల మహమ్మారి లాంటి రోగాలు అవి రాకూడదు. అందరూ సుభిక్షంగా ఉండాలి, అందరూ బాగుండాలనేదే నేను ఆ బాలాపూర్ గణేష్ని ఎప్పుడూ దండం పెట్టుకుంటాను. నాకు ఏ కష్టం వచ్చినా ఆ భగవంతుడినే తలుసుకుంటాను, ఆ బాలాపూర్ గణేషుడిని. వెంటనే ఆయన కష్టం లేకుండా చూసుకుంటాడు ఆయన.
మీ ఆలోచన విధానం బాగుందండి.
అలాగే మాకు ఈ బాలాపూర్ గణేషుడే మాకు తిరుపతి అయినా, శ్రీశైలం అయినా, అన్నవరం అయినా నాకు ఎందుకంటే అంత నమ్మకం
అంటే ఏ దేవుడైనా ఇంకా ఆయనే, అంతేనండి.
ఆయనే అండి.
నిజంగా గణేశుడు ఆశీస్సులు ఉంటే ఏదైనా సాధించేయచ్చండి.
ఆది
మనం తొలి పూజలు అందుకునేది కూడా ఆయనే కదండి.
ఆది మూలం
సో ఆయన కోరిన కోరిక కూడా ఎంత బాగుందో చూడండి. నేను మాత్రమే బాగుండాలనే సమాజంలో ఉన్నాం మనం. నేను మాత్రం అని కాకుండా నాతో పాటు నలుగురు బాగుండాలి, ప్రపంచం బాగుండాలి, అందరూ బాగుండాలన్నారు.
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
అలాగే మేమందరం కూడా కోరుకుంటున్నామండి, అందరం బాగుండాలి. జై గణేష.
జై ఇక్కడ రెడీయా? నువ్వు చెప్పు.
ఇలా నిలబడినారు.
బోలో గణేష్ మహారాజ్ కి
జై బోలో గణేష్ మహారాజ్
జై
జై
జై, బోలో గణేష్ మహారాజ్ కి
మహారాజ్ కి
జై
జై
జై, బాలాపూర్ గణేష్ మహారాజ్ కి
మహారాజ్ కి.
జై
జై
జై, బాలాపూర్ గణేష్ మహారాజ్ కి.
జై.
జై.